ప్రైజ్ లార్డ్ బ్రదర్, వందనాలండి. దేవుని నామానికి వందనాలు తెలియజేసుకుంటున్నాను. జనవరి మూడో తారీఖు నుంచి నేను ఉపవాస ప్రార్థనలో పాల్గొని ఉన్నాను. నా పేరు పద్మ. ప్రతిరోజు ప్రార్థనలో నేను ఏకీభవిస్తున్నాను. అయితే ముప్పై ఒకటి వరకు కూడా నేను ఉపవాస దీక్ష తీసుకుని ఉన్నాను, అన్నం తినకుండా. ఒకటో తారీఖు రెండో తారీఖున మాత్రం నుంచే నేను భోజనం చేస్తున్నాను. మళ్ళీ శనివారాలు ఊపిరిన్నంత వరకు శనివారాలు ఒక మూడు మటుకు ఉపవసించి అన్నం తిన్నాని, టిఫిన్ మాత్రమే మూడు తర్వాత కూడా తింటానని తీర్మానం చేసుకున్నాను. అయితే ఈ ఉపవాస ప్రార్థనలో నాకు జరిగిన మా కుటుంబం పట్ల మేలేంటంటే, ఇది అప్పుల వాళ్ళ విషయంలో వేరే వాళ్ళ గురించి మా ఇంట్లో గొడవలు ఏమీ లేవు. వేరే వాళ్ళ విషయం అర్థం చిన్న సమస్య గురించి కోపం వచ్చి, ఈయన వైజాగ్లో ఉంటున్నారు. అయితే వచ్చి వెళ్తా వచ్చి వెళ్తా ఉండేవారు. అలా పోయి రావడం మానేసి, ఫోన్ కూడా ఎత్తడం మానేసి, మాట్లాడడం మానేసి అట్లా ఉన్నారు. కానీ ఎటు చెంటి చెడు అలవాట్లు లేవు, చెడు వ్యసనాలు లేవు, కోపం ఆ మనిషికి. అయితే ఈ ప్రార్థనలో ఉన్న తర్వాత మొన్న ఆగస్టు జనవరి ఫోర్టీన్త్ నాడు ఇక్కడికి వచ్చారు. మామూలుగా మాట్లాడుతున్నారు. మనవలు ఉన్నారు, ఇద్దరు మనవలు. మా అమ్మాయి అల్లుడు లండన్లో ఉన్నారు, మనవలు ఇద్దరు ఇక్కడే ఉంటున్నారు. వాళ్ళతో కూడా మంచిగా ఎంజాయ్ చేశారు రెండు రోజులు. పిల్లలతో బాగా మాట్లాడారు, పిల్లల్ని అటు ఇటు తిప్పారు, మంచిగానే మాట్లాడారు. బ్రదర్, మరి నా కుటుంబం ఐకమత్యంగా ఉండాలి, ఎటువంటి ఇది ఉండకూడదు, నా బిడ్డల కన్నా భర్త కానీ అంత కుటుంబం యథాప్రకారంగా ఐకమత్యంగా ఉండాలని నేను ప్రార్థన చేసినప్పుడు, అబ్బాయి అమెరికాలో ఉన్నాడా, అమ్మాయి అల్లుడు లండన్లో ఉన్నారు, నేను ఇక్కడ ఉన్నాను, మా వేపురాలు కూడా ఇక్కడ దగ్గరలోనే మాకు ఉంటారు, పిల్లల్ని వాళ్ళు మేము కలిసి చూస్తూ ఉన్నాము. అయితే ఐకమత్యం కావాలన్నప్పుడు భర్త ఈ వయసులో పెద్దవాళ్ళం అయ్యాక ఇలా విడిపోవటం ఏంటి, చూసే వాళ్ళకి కూడా బాగుండదు కదా, ఎవరు గొడవ గురించి మేము విడిపోయాం కదా అని ప్రార్థించినప్పుడు, ఉపవాస ప్రార్థనలో ఉన్నప్పుడు నా పట్ల గొప్ప సాక్ష్యం ఏంటంటే, నా భర్త మొన్న వచ్చి మామూలుగా మాట్లాడారు, మళ్ళీ రేపు రానున్నారు. ఈ రేషన్ కార్డు మీద తంబు వేయడం నిమిత్తం మళ్ళీ రేపు వస్తూ ఉన్నారు, టూ డేస్ ఉండి మళ్ళీ వెళ్తారు. దేవుని దయ వల్ల నా భర్త మళ్ళీ మేము కలుసుకున్నాం, ఐకమత్యంగా ఉన్నాం. ఈ గొప్ప సాక్ష్యం, ఈ సాక్ష్యం దేవుడు దీవించాలని ఆశపడుతున్నాను. అలాగే అమెరికాలో నా కొడుకు కూడా ఫోన్ ఎత్తట్లేదు, ఫోన్ మాట్లాడట్లేదు, చాలా విరోధంగా, అంటే అప్పు నిమిత్తం కోపం వచ్చి ఇలాగున్నాడు. ఫస్ట్లో చాలా మమ్మీ అలా మమ్మీ ఇలా మమ్మీ తీర్చేద్దాం, అదేం కాదు ఇలాగా అని ధైర్యం చెప్పేవాడు. ఇప్పుడు మరి ఏ సైతాన్ ఆవరించిందో ఏమైందో మరి మనకు తెలియట్లేదు. కోపంగా ఉన్నాడు, ఫోన్ ఎత్తట్లేదు, మాట్లాడతలేదు, నాకు మందులు లేవన్నా, నేను బాధపడుతున్నానన్నా, నేను తిండి లేదన్నా, రెంట్ కట్టలేదన్నా, దేనికి రెస్పాన్స్ లేదు, మెసేజ్లకు కానీ ఫోన్కి కానీ ఆన్సర్ లేదు, కోపంగా ఉన్నాడు. ఏం చేయబోతున్నాడో దేవుని చిత్తంలో, దేవుని నామంలో మరి దేవుడే మాట్లాడాలి వాడితోటి. అంతే తమ్ముడు. ఇంకా వచ్చి సెటిల్మెంట్ కానీ ప్రతి నెల అమౌంట్ వేస్తున్నారు. పోయిన నెల తక్కువగా ఇచ్చారు, ఈ నెల కూడా అమౌంట్ వేయాలి. ఎనిమిదో తారీఖు కల్లా వాడు అమౌంట్ వేస్తేనే సెటిల్మెంటు, ఎవరు మన జోలికి రారు. ఇక మీ అవి కాకుండా మిగిలిన అప్పులు ఉన్నాయి, వాళ్ళతో టార్చర్ పడుతూ ఉన్నాను. టైం పెట్టాను నెలాఖరుకని, ఈవేళ రెండో తారీఖు వాళ్ళ ఫోన్లు తట్టుకోలేకపోతున్నాను టార్చరు. నాకు ఆ కార్యం చేసిన దేవుడు ఈ కార్యాన్ని నుంచి కూడా నిమిషంలో క్షణపాట్లో నన్ను విడుదల చేసి ఉన్నారని నేను విశ్వసిస్తూ దేవుని నామంలో ఈ చిన్న సాక్ష్యం నాయన దీవించమని అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాం. పరమ.